నా పేరు భూత్పూర్ Chandra sheker. మీ అమ్మాయిని పెళ్లి చూపులు చూడడానికి వచ్చాను. నేను బ్యాంక్ మేనేజర్ జాబ్ చేస్తున్నాను. <laughs> నెలకు 1,00,000 రూపాయల జీతం. అర్థమయ్యిందా? మీ అమ్మాయిని వెంటనే చూయిస్తే నేను మళ్ళీ బ్యాంకుకు వెళ్ళాలి. కానీ మీ అమ్మాయి నచ్చిందనుకోండి, నేను ఒక్క రూపాయి కట్నం డబ్బులు కూడా తీసుకోను. కానీ మా అమ్మా నాన్నల మాట జవదాటను. నేను శ్రీరామచంద్రుని టైపు. నాకు మీ అమ్మాయి సూపర్గా నచ్చింది. అంకుల్, <laughs> మీరు వెంటనే కోటి రూపాయలు కట్నం డబ్బులు రెడీ చేసుకోండి. నేను వస్తాను. మా అమ్మా నాన్నల మాట జవదాటను.